హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeshwari Krishna 1910. ఏంటి రాజీ అప్పుడే పూజ మొదలెట్టేసింది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు వీడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో పూజే కాకుండా నేను చక్కగా గుడికి అనేది వెళ్ళాను. అక్కడ ఏమేం చేశానన్నది, టెంపుల్ ఎట్లా ఉంటుందన్నది మీకు అన్ని చూపిస్తాను. సో తప్పకుండా వీడియో అనేది స్కిప్ కాకుండా చూడండి. బాబా గారిని చూడడం అన్నది మనకు చాలా అదృష్టం అనే చెప్పాలి. ఈ రోజైతే ముందుగా వచ్చేసి 4 అట్లా లేచాను. లేచిన తర్వాత ముందుగా వచ్చి వినాయకుడు కూడా పూజ ఉంటుంది కదండి. వినాయకుడు పూజ చేసిన తర్వాత మన శివయ్య ఉంటారు కదండి, ఆయన కూడా చక్కగా అభిషేకం అనేది చేసుకున్నాను. తరువాత వచ్చేసి వారాహి తల్లికి వెలుతురు రాకుండా చేసుకోవడం అనేది విశేషం కదండి. అందుకని చెప్పేసి నేనైతే 4 అట్లా లేచి ఇవన్నీ నేను సర్దుకునేసరికి చాలా టైం పట్టేసింది అనమాట. నైవేద్యంగా ఏంటంటే నేను దానిమ్మకాయ ఉంటుంది కదా, అది పెట్టాను. తర్వాత ఏంటంటే వేరుశనగకాయ బెల్లం అచ్చుతుంటుంది కదా, అచ్చు కూడా పెట్టాను అనమాట. పానకం కూడా నేను నైవేద్యంగా పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ పెట్టిన తర్వాత మంచినీళ్ళు పెట్టాలి కదా మరి అమ్మవారికి వచ్చేసి. సో అట్లా నేను దీపం అయితే ఈ రోజు అయితే బాగా పెట్టుకున్నాను. దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించుకున్న తర్వాత ఈరోజు నేను గుడికి వెళ్దామనేసి నేను బాబా గారి గుడికి వెళ్దాం డిసైడ్ అయ్యాను అనమాట. ముందుగా ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ గుడికి వెళ్ళినా సరే ముందుగా మన ఇంట్లో దీపం పెట్టుకోవడం అన్నది చాలా విశేషం అనమాట. మనకి కుదరలేదనుకోండి, చిన్న దీపం పెట్టుకుని అప్పుడు మాత్రం బయటకు రావాలి. ఇట్లా వచ్చి ఈరోజు మా బాబాగారి గుడికి అనేది నేను ముందుగానే డిసైడ్ అయ్యి అన్నీ సర్దేసుకున్నానండి. అంతేకాకుండా నైవేద్యం కూడా చేసుకుని కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత మా వారిని అది పంపించి నేను చక్కగా ఏంటవి టిఫిన్ చేసుకుని వంట చేసుకుని అన్నీ చేసిన తర్వాత నేనైతే కనుక ఏమీ తినలేదులేండి. ఉపవాసంతోనే బాబాగారిని అనేది నేను దర్శించుకుందామని ముందుగానే అనుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి రాగానే గంట మోగించిన తర్వాత బాబాగారు అయితే మనల్ని చూస్తారు కదండి. గంట రూపం మనం గంట ముందుగా మోగించామనుకోండి, మనం వచ్చాము అని ఆ బాబాగారికి మనం చెప్పడం అనమాట. అట్లా వచ్చేసి నేనైతే ముందుగా వినాయకుడిని అనేది దండం పెట్టుకున్నాను. బెల్లం పెట్టుకుని చక్కగా నేను నైవేద్యం కూడా చేసుకున్నాను అనమాట. చాలా సావకాశంగా నెమ్మదిగా వచ్చాను. ఎందుకంటే 12 గంటల వరకు మనం చక్కగా బాబాగారి దగ్గర ఉండి మనం అష్టోత్తరాలు అవి చదువుకుని బాబా పారాయణ అది చేసుకుని 12 గంటలకి హారతి అనేది ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నేనైతే 10:30 దాటిన తర్వాత నేను గుడికి అనేది వచ్చానమాట. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది బాబా గుడి అనేది. నిజంగా చెప్తున్నా, బాబా గుడి అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా విశాలంగా ఉండడము, ప్రశాంతమైన వాతావరణము, చక్కగా గ్రౌండ్ ఉంటుంది, మధ్యలో అన్ని గుళ్ళు ఉండి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే గుడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. ఏ గుడైనా సరే నాకు గుడికి వెళ్ళడం అన్నది చాలా ఇష్టంగా చూస్తాను. సో ఎక్కడికి వెళ్ళాలన్నా ముందుగా గుర్తొచ్చేది బాబాగారి గుడి అనమాట. నేనైతే ప్రశాంతంగా అన్నీ చేసుకున్నాను. ముందుగా వచ్చి వినాయకుడికి అయితే చక్కగా దీపం పెట్టుకుని ముందుగా బెల్లం పెట్టుకుని నేను నైవేద్యంగా తీసుకొచ్చాను కదా, ప్రసాదం అనేది పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే పానకం కూడా తెచ్చుకున్నాను అనమాట. ముందు వినాయకుడి దీపం పెట్టుకుని తర్వాత వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారికి, బాబా గారికి చక్కగా దీపం ధూపం అన్నీ చూపించిన తర్వాత చాలాసేపు నేను అలానే కూర్చున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అట్లా వస్తున్నారనమాట. అంటే 11 ఆ టైం అయ్యేసరికి ప్రతి ఒక్కరు హారతికి టైంకి మళ్ళీ ఊళ్ళో అందరూ మహిళలు అందరూ వస్తుంటారనమాట. నిజంగా మధ్యాహ్నం టైంలో హారతి ఇస్తారు. నిజంగా చాలా అదృష్టం అనే చెప్పాలి చూడడం అన్నది. సో నాకైతే రోజు కుదరదు కాబట్టి ఎప్పుడైనా ఇలాంటి విశేష రోజుల్లో మాత్రం తప్పకుండా వస్తాను. చూడండి బాబాగారు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నారు. దర్జాగా కాలు మీద కాలు వేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వేనయ్యా దిక్కు అంటూ శరణు వేడుకుంటే నిజంగా బాబాగారు దత్తాత్రేయ స్వామి వారు కూడా మానవ రూపమే కదండి, తప్పకుండా కరుణిస్తారు. సో ఇట్లా వచ్చి శివయ్యను కూడా నిజంగా ఇక్కడ చాలా అంటే చాలా మనకి అభిషేకం రూపంలో చేస్తారనమాట. సో ఇట్లా వచ్చేసి మనంతటి మనమే అన్నీ చేసుకుని ఫైనల్లీ 12 అయ్యేసరికల్లా మళ్ళీ హారతి టైం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా నేను తీసుకెళ్ళిన పులిహోర ఏంటి, నైవేద్యం ఏంటి అందరికీ పెట్టుకుని ధూపం దీపం అన్నీ ఇచ్చుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే మనకి ఎక్కువ మంది అలా రావడం మీద చాలామంది మనకి దేవుడిని దర్శించుకోవడమే కాదండి, మనం బయటకు వెళ్ళామనుకోండి మన ఫ్రెండ్స్ ఏంటి, మనకు కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మనకు కనిపిస్తారు. సో అట్లా వచ్చి గుడికి దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు అంటున్నారు, అంటే మీరు వీడియో తీస్తున్నారు కదా చాలా బాగుంటున్నాయండి అని పిల్లలు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా సంతోషంగా అంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. బాగున్నాయమ్మా నా వీడియోలు ఎట్లా ఉంటున్నాయి, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయించండి అని చెప్పేసి అక్కడ కూడా చెప్పేస్తున్నాను అనమాట. మీ రాజాంటీ అన్నీ తెలుసు, రాజాంటికి రాజాంటి బాగా చేస్తారనేసి ఒక్కొక్కరు అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్తో అలా ముచ్చట్లు అవి కొంతసేపు పెట్టుకుని కొద్దిసేపు వచ్చేసి పారాయణం ఎవరికి వాళ్ళే చేసుకున్నారనమాట. నిజంగా చెప్తున్నానండి, బాబాగారి గుడికి వెళ్తే ప్రశాంతత అనేది వస్తుంది. కొన్ని కొన్ని మన కష్టాలన్నీ మర్చిపోతాము, బాధలు, ఆరోగ్యం ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన శరణు వేడుకున్నాం అనుకోండి, నిజంగా బాబాగారు అనేది తప్పకుండా నిదర్శనం చూపిస్తారు. నాకైతే ఎప్పటి నుంచో చాలా మ్యాక్సిమం మా పిల్లలు చిన్నప్పటి నుంచో కూడా నేనైతే బాబా గారిని ఎక్కువ కొలుస్తానన్నమాట. తర్వాత తర్వాత వచ్చేసి దత్తాత్రేయ స్వామివారింటి ఇవన్నీ నవరాత్రులు ఇవన్నీ ఈ తర్వాత అండి. ముందైతే కనుక నేను తప్పకుండా పూజించే దైవం ఏంటంటే బాబాగారనే చెప్పాలి. ఆయన మానస్వరూపమేనండి. ఆయన నిజంగా దత్తాత్రేయ స్వామివారు మనకి వచ్చి బాబాగారు మానవులే కదా, అని చేత మనం ఏంటన్నది బాబాగారికి తెలుసు.
మనం తప్పు చేయకుండా శరణు వేడుకున్నాం అనుకోండి, మనకు ముందుకు నడిపించేస్తారు. సో అట్లా వచ్చి నేను దత్తాత్రేయ స్వామివారికి దీపం పెట్టుకుని ఆయిల్ అనేది తీసుకెళ్ళాను అనమాట. ప్రతి చోట కూడా ఆయిల్ అనేది వేసుకున్నాను. తర్వాత ఏంటంటే నైవేద్యం పెట్టిన తర్వాత కూడా నేను బెల్లం పానకం అనేది తీసుకెళ్ళాను. అది కూడా సమర్పించుకున్న తర్వాత దత్తాత్రేయ స్వామివారికి నేను 16 సార్లు అయితే నేను ప్రదక్షిణలు అవి చేసుకుంటాను. అంతేకాకుండా ఇంట్లో కూడా నేను దత్తాత్రేయ స్వామివారి ఫోటో పెట్టుకుని పూజ అనేది చాలా విశేషంగా చేసుకుంటాను. అది మీకు వచ్చి వీడియోలో చూపించాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం నిజంగా మనస్ఫూర్తిగా దత్తాత్రేయ స్వామిని మనం కొలిచామనుకోండి, మన కోరికలు అనేవి నెరవేరుతాయి. సో సంకల్పం మన సంకల్పం ఏంటన్నది ఆయనకు తెలుసు, ఏది ఇవ్వాలన్నది కూడా ఆయనకు తెలుసు కదా. సో స్వార్థంగా కోరుకోకుండా మనం ఆరోగ్యం బాగుండాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని మనం అడిగామనుకోండి, ఆయన తప్పకుండా ఇస్తారు. అధిగమించి అడగడం అన్నది కరెక్ట్ కాదని నేను అనుకుంటాను. ఇట్లా వచ్చి దత్తాత్రేయ స్వామివారిని దీపం ధూపం ఇచ్చిన తర్వాత ప్రదక్షిణలు అవి చేసుకున్నాను. కొద్దిసేపు ఏంటంటే నేను దత్తాత్రేయ స్వామివారి గురుచరిత్ర అది పట్టుకెళ్ళాను అనమాట. ఆయనకి దత్తాత్రేయ స్వామివారికి కూడా ధూపం అంటే చాలా ఇష్టం కదండి. నేనైతే డూప్టిక్స్ కణికలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి నిజంగా ఇంట్లో ఎలా చేసుకుంటారన్నది నేను అక్కడికి వెళ్ళి అలా చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం మనకి 12 అయ్యేసరికి రద్దు అయిపోతుంది. కానీ నేను వెళ్ళిన టైం ఏంటంటే కొంచెం విశాలంగా అనిపించింది. I mean కొద్దిగా ప్రశాంతంగా, ఎక్కువ రద్దీ లేకుండా ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారు. తర్వాత తర్వాత వచ్చేసి జనాలు అనేది వస్తున్నారనమాట. సో ఇంకా నాకు అనిపించింది అనమాట, మంచి టైం చూసుకుని వచ్చాను. చక్కగా అందరినీ దత్తాత్రేయ స్వామివారిని, బాబా గారిని శరణు వేడుకోవడానికి పాదాలు పట్టుకునే టైం మంచిదనమాట. నేను వచ్చిన టైం మంచిదని చెప్పేసి అక్కడే అలా కూర్చుని ఆయన చూడండి, బాబా గారు పక్కన కూర్చుని కానీ నేను ఎలా కూర్చుని పోయానో దేవుడే కనిపించేసరికి నాకు ఏమీ అదొక తెలియని అనిపిస్తుంది అనమాట. బాబా గారు పక్కన ఉన్నారు అన్న ధైర్యం, భరోసా అనిపిస్తుంది మనకి. ఇట్లా వచ్చి బాబాగారు పక్కనే కూర్చుని గురుచరిత్ర అవి కొన్ని అష్టోత్తరాలు ఏంటి అవన్నీ చదువుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరిగా వస్తున్నారు. 12 అయ్యేసరికి బాబాగారు హారతి ఇవ్వాలి కదా అని చెప్పేసి చాలా మంది విజిట్ చేస్తున్నారనమాట. అంటున్నారు, రాజుగారు వీడియో తీయండి, మన బాబా గుడి అది తీయండి, చక్కగా మనకి ప్రతి ఒక్కరు చూస్తారు అని చెప్పేసి అంటుంటే వీలైనంత వరకు తీసాను. కాకపోతే నాకు పూజ అనేది అంటే బాబాగారు దండం పెట్టుకోవడమే నాకు ముందుగా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ముందు అవన్నీ బుక్ అది చదివేసిన తర్వాత వీళ్ళని బట్టి వీడియో తీస్తానని చెప్పి వాళ్ళతో అంటున్నాను అనమాట. మ్యాక్సిమం మీరు వదలరండి, తీస్తారు, వీడియో తీసేస్తారని చెప్పేసి అంటున్నారు. సో అట్లా వచ్చేసి 12 అవుతుంది అనమాట. ఒక్క నిమిషం తక్కువ 12 అవుతుంటే ఇంక అందరూ హారతి అనేది ఇస్తున్నారు. సో నేను అట్లా వెళ్ళాను కదా అని చెప్పేసి నేను కర్పూర బిళ్ళ అవి తీసుకెళ్ళాను. సో బాబా గారికి వచ్చేసి ఈ రూపంలో నీరాజనం ఇవ్వడం అన్నది నాకు చాలా అదృష్టంగా అనిపించింది. ఈ రోజు దత్తాత్రేయ స్వామి వారికి ఏంటి, బాబా గారికి ఏంటి, నా చేతుల మీదుగా హారతి ఇవ్వడం అన్నది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత బాబాగారు చూడండి ఎంత అందంగా కూర్చున్నారో. నాకు ఎందుకో తెలియదు, బాబాగారిని అలా చూస్తుంటే చూడాలని అనిపిస్తుంది అనమాట. హారతి ప్రతి ఒక్కరు ఈ రూపంగా మీరు బాబాగారిని చూపించాలని అనుకున్నాను అనమాట. అందుకే వీడియో రూపంలో నేను మ్యాక్సిమం వీలైనంత వరకు తీసాను. సో ఫ్రంట్ వచ్చేసి మనకి బాబా టెంపుల్ ఎదురుగా అటు ఇటు వచ్చేసి రాధాకృష్ణులు ఉంటారు. నిజంగా చాలా బాగుంటుందండి ఫోటో అయితే. ఇటు వచ్చేసి మన శివయ్య, పార్వతీదేవి వీళ్ళ కుటుంబ ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ ఫోటో ఉంటుందన్నమాట. ఇట్లా వచ్చి ఈ రెండు ఫోటోల దగ్గర చక్కగా వీడియో అనేది తీశాను. మొత్తం మీకు టెంపుల్ చూపిద్దామని చెప్పేసి ప్రతిదీ కూడా వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. సో ఇట్లా వచ్చి గుడి చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అంతేకాకుండా మొత్తం అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారు. నేనైతే మాత్రం కాసేపు కూర్చొని వీడియో అనేది తీశాను. ఎందుకంటే మా ఊరు గుడి అనేది మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే మొత్తం అనేది తీశాను. అప్పటికే నాకు చాలా నీరసంగా అనిపించింది, ఎందుకంటే ఏమీ తినకుండా వెళ్ళాను కదా, అందుకని చెప్పేసి కొంచెం నీరసంగా అనిపించింది. తర్వాత ప్రతి చోట బాబాగారి గుడి చుట్టూ మొత్తం అంతా కూడా నేను వీడియో రూపంలో అనేది తీశాను. ఇక కిందకు వచ్చేసిన తర్వాత మనకి దుని ఉంటుంది కదండి, నాకు చాలా ఇష్టం అనమాట. అక్కడికి వచ్చి కొద్దిసేపు అయితే దుని చుట్టూ ఒక 3 టైమ్స్ అట్లా తిరిగాను.
ఓయ్ వెళ్ళిపోతాను నేను.
3 సార్లు ప్రదక్షిణాలు అవి చేసుకుని చిన్న చిన్న చినుకులుగా మళ్ళీ మనకి రైన్ అది స్టార్ట్ అయిపోయింది అనమాట.
టైమా 11.
ఇట్లా వచ్చేసి బాబాగారి గుడి దగ్గరే చివరిలోనే మనకి మొత్తం ఊరంతా కనిపిస్తుంది అనమాట. అట్లా వచ్చి నేను ఫోటో అనేది తీసుకున్నాను. ఇంకా మన గుడికి వెళ్ళామనుకోండి, ఆకలి ఏంటి ఇవేమీ మనకు తెలియవు అనమాట. ఇలా వచ్చి దుని దగ్గర చాలాసేపు అట్లా కూర్చునే ఉన్నాను. నా అవతారం చూడండి, గుడికి వెళ్ళేసరికి ఇంకా ముడి వేసేసుకుని బాబాగారేంటి ఇది ఏ అమ్మవారేంటి ఇంకా అట్లా లీనమైపోతూ ఉంటానన్నమాట. మనం ఎలా ఉన్నాము అన్నది అదంతా అనవసరం, ముందు భక్తే ముఖ్యం కదా అనిపిస్తుంది నాకు. ఇట్లా వచ్చి ఇక్కడ తులసమ్మ ఉంటే తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టుకుని ఎట్లానో 12 అయింది కదా అని చెప్పేసి కొద్దిసేపు ఒక 10 నిమిషాలు కూర్చున్నాను. కిందకు వచ్చిన తర్వాత భరద్వాజ మాస్టర్ ఉంటారు కదా సార్, ఆయనకు వచ్చి నేను ఇలా మళ్ళీ ఆయన్ని కూడా దర్శించుకున్నాను అనమాట. అంటే ముందు వచ్చి మార్నింగే నాకు ఇక్కడ తాళం అనేది లేకపోవడంతో నేను పైకి ముందుగానే బాబాగారి గుడి దగ్గరికి వెళ్ళిపోయాను. తర్వాత ఏంటంటే కిందకు వచ్చేసరికి నా అదృష్టం ఏంటో గుడి తలుపులు కూడా తీశారు. ఇక్కడ కూడా ఆయన్ని తలుచుకోవడం అన్నది చక్కగా చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళిన టైం ఏంటో తెలియదు కానీ చాలా అంటే అన్నీ బాగా జరిగాయి అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం గ్రౌండ్లో పిల్లలందరూ వచ్చి రాజంటి వీడియో తీస్తున్నారా, రాజంటి వీడియో తీస్తున్నారా అని చెప్పి అట్లా ముందు చుట్టూ తిరుగుతూ ఉంటున్నారనమాట. రండరా వీడియో హాయ్ చెప్పండి అందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పండి అంటే వాళ్ళైతే సిగ్గుపడిపోతున్నారనమాట. చాలామంది పిల్లలు వచ్చారు. వాళ్ళకి ఏంటంటే నైవేద్యం అనేది పెట్టేసండర్రా కొంచెం అని చెప్తే సరే అంటే ఇవ్వండి అని చెప్పి వాళ్ళు మొత్తం బాక్స్ పట్టుకెళ్ళి గ్రౌండ్లో అందరూ నైవేద్యం తినడం అన్నది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతేనండి, మనం పూజ చేసామనుకో మన నైవేద్యాన్ని ప్రతి ఒక్కరికి కొద్ది కొద్దిగానే సరే 10 మందికి పంచుకోవడం అనేది చాలా మనకి మంచి జరుగుతుంది.
తీసుకున్నాను అవన్నీ, నేను ఒకసారి తీసాను.
మనం చేసిన ప్రతి పుణ్యం కూడా మన బిడ్డలకి వర్తించాలన్నదే నా ఆశ అనమాట.
కింద అయితే ప్రతిదీ బాబాగారికి సంబంధించిన ప్రతి ఐటమ్స్ని నేను వదలకుండా మీకు వీడియో రూపంలో చూపిస్తాను అనమాట.
ఇదివరకు తీసుకున్నాను.
పల్లకి ఉంటుంది కదండి బాబాగారికి అయితే ప్రతి లక్షవారం ఊరంతా బాబాగారిని పల్లకి రూపంలో మనకి ఊరంతా తిప్పుతారనమాట. ఇట్లా వచ్చేసి మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ యథావిధిగా మనం దీపం అనేది పెట్టుకోవాలి కదా. సాయంత్రం అయితే చక్కగా మళ్ళీ వారాహి తల్లికి మనకి అవైలబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి దానిమ్మకాయలు అనేది నేను పక్కన పెట్టుకున్నాను. అదే ఒక్కొక్కటిగా నైవేద్యంగా ముందు మాత్రం పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఏదైనా చెయ్యాలంటే సాఫీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఏంటంటే పానకము, వడపప్పు ఇవి పెట్టేసుకుంటే మనకి దానిమ్మకాయ ఇవి పెట్టేసుకుంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఈరోజు వేడి అయితే కనుక చాలా అంటే చాలా బాగా జరిగింది. మనకి 9 రోజులకి మనకి చాలా వరకు దగ్గర టైం అనేది పట్టేస్తుంది కదా. నేను వచ్చేసి రేపు శుక్రవారం అయితే కనుక చాలా విశేషంగా చేసుకుందాం అనుకుంటున్నాను. అదేనండి, ఈ రోజు లక్షవారం నైట్ అయితే కనుక పసుపు కొమ్ములతో అష్టోత్తరాలు అవి చదువుకుంటాను. తర్వాత వచ్చేసి శుక్రవారం అయితే కందదీపం అది పెట్టుకుందాం అనుకుంటున్నాను. కందదీపం ఏంటంటే శుక్రవారం పెట్టుకోవడం చాలా విశేషమని అంటున్నారు కదా అని చెప్పేసి ఇంక శుక్రవారం బయటకు వెళ్ళి అన్నీ తెచ్చుకుందాము, పసుపు కుంకుమ మళ్ళీ అన్నీ కొనుక్కోవాలని చెప్పేసి బయటకు వెళ్దామనేసి అనుకున్నాను అనమాట. ఈరోజు అయితే చక్కగా చాలా ఇంట్లో ఏంటి బయట ఏంటి అన్నీ చక్కగా జరిగాయి అనమాట. అక్కడ ఏంటంటే ప్రతి ఐటెంని నేను <laughs> వదలకుండా ఫోటో అనే రూపంలో తీసుకున్నాను. ఇదంతా మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో. సరే అండి, ఈ రోజు అయితే వీడియో బాగుంది కదా, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.